ఏదైతే నిన్న రాజకీయ ప్రాబల్యం కోసం ఇలా రాజకీయ మనుగడ సాధించాలని, ఇలా ప్రజలలోకి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవాలని ఇవాళ పార్టీ ఇలా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని ఇవాళ కొత్తగా ఏదో సేనాల పేరిట రాజకీయ పబ్బం గడపడం కోసం తంగళ్లపల్లి మండలంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఏదో కేటీఆర్ సేన అని ఇలా ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఇలా అవాకులు చెవాకులు పేలుస్తూ ఉన్నారు. ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయలే అంటూ, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వెను వెంటనే ఇలా 6 గ్యారంటీల అమలు చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్న మాటను ఇవాళ వారందరికీ గుర్తు చేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వెను వెంటనే ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు మహిళలకు, ఇవాళ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును, ఇలా 2 లక్షల లోపున్న రైతు రుణమాఫీని చేసిన ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాపాలనకు దక్కిందన్న విషయాన్ని వాళ్ళు గుర్తెరగాలి. వాళ్ళ గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి రైతులకు రుణమాఫీ చేసిందా అన్నది ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కు ఈ ప్రభుత్వంలో ఈ 16 నెలల్లోనే 6 గ్యారంటీల్ని అమలు చేస్తుంది. ఇవాళ ఇలా పెన్షన్స్ కావచ్చు, ఇంకొన్ని ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలను కూడా మాకున్న టర్మ్లో ఖచ్చితంగా అమలు చేసి ఇలా ప్రజల దగ్గరికి మళ్ళీ వెళ్తాం. ఇలా ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చినాం, ఇవాళ 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. ఇవన్నీ ఇచ్చుకుంటూ పోయినా కూడా ఇలా వాళ్ళకి ఏది తెలియక ఇలా మేము ప్రతిసారి వాళ్ళు చెప్పినప్పుడల్లా వచ్చింది. ఎందుకంటే ఇవాళ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. బీఆర్ఎస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీను, అది ఏ పార్టీ ఫస్ట్ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాటిని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అందుకని ఇలా సేనాల పేరిట ముంగడికి వస్తారు. ఇలా సేనాలను ఏర్పాటు చేసిన వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాలి. 2013లో KTR కు, కేసీఆర్కు, హరీష్ రావుకు గాడిద కట్టి ఊరేగించారు. ఇలా అప్పుడు గాడిద అయినోడు ఇలా దేవుడు ఎట్లా అయిండో ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఆనాడు గాడిద గాడిద అని నువ్వే చూపెట్టినావు గాడిద అని. ఇలా సాక్షాత్తు ఇగో పేపర్లు వచ్చిన ప్రకటనలనే మేము చూపెడుతున్నా. ఇలా గాడిద ఇవాళ ఇవాళటికి దేవుడు ఎట్లా అయిపోయిండో ఒకసారి ప్రజలు ఆలోచించాలి, ఇలా మాట్లాడిన వాళ్ళు ఆలోచించాలి. ఇలా రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం, పైసలు సంపాదించుకోవడం కోసం ఇలా సేనాలు, ఆ సేనాలలో ఉన్నోళ్ళే ఇన్ని రోజులు భూమాఫియాలు చేసిర్రు, ఇసుక మాఫియాలు చేసిర్రు, ఆ సేనాల పేర్లు అడ్డం పెట్టుకొని. ఇలా మళ్ళీ ఏదో కొత్తగా తయారు చేస్తే ఇలా మేము ప్రజలకు అన్యాయం జరిగితే ఇలా సేనాల పేరిట మళ్ళీ ఏదో కబ్జాలు చేద్దాం, మళ్ళీ ఏదో అవినీతి చేస్తాం, అక్రమాలు చేస్తాం అంటే ప్రజాప్రభుత్వంలో నడవది. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలకు న్యాయం చేస్తాం, ప్రజలందరి పక్షాన నిలబడతాం. ఇవాళ మీలాంటి వాడు చేసిన అవినీతి అక్రమాలను నిన్న మొన్నటిదాకా చూసినాం మనం. భూ కబ్జాలు చేసిన వాడు జైలుకు వేయరు, అవినీతి అక్రమాలు చేసిన వాడు జైలుకు వేయండు, ఇంకోటన్నా తప్పించుకొని ఉంటే కూడా అవన్నీ బయటకు వస్తాయి. మును ముందు వాటి అన్నిటినీ బయటకు తీసి ముందుకు నడుపుతాం. ఈ సేనాల పేరిటనో ఇంకో పేరిటనో గతంలో కేటీఆర్ చెప్పిండు, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే చెప్పిండు అనుకుంటా, నేను గతంలో చూసినా నేను. కేటీఆర్ సేనాలు లేదు, ఏ సేనాలు లేవు, ఒకటే పార్టీ ఉంటుంది అని చెప్పిండు. మరి ఇవాళ ఎందుకు సేన గుర్తొచ్చిందని అడుగుతున్నాం. కేవలం మీ కుటుంబ రాజకీయం, మీ పార్టీలో మీ ప్రాబల్యం చాటుకోవడం కోసం మాత్రమే ఇది చేస్తున్నారు తప్పితే ఇంకొకటి లేదు. సరే, మీ రాజకీయం మీరు ఏమైనా చేయరు, కానీ ఇక్కడ ఉన్న యువతను, ఇక్కడ ఉన్న ప్రజలను మభ్య పెట్టద్దు, మాయ చేయొద్దు, పక్కదారి పట్టించద్దు అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సేనాల పేరిట ఇన్ని రోజులు చేసిన అవినీతి ఏంది, అక్రమాలు ఏంది, వాని వీని బెదిరించి చేసిన దందాలు ఏంది అన్నీ తెలుసు మాకు. ఇవాళ కొత్తగా మళ్ళా ఇవన్నీ చెయ్యొద్దని వారికి సూచన చేస్తూ, ఇటువంటి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, ప్రజాపాలన మీద ఇలా మళ్ళీ ఒకసారి చిల్లర మళ్ళీ ఆరోపణ చేస్తే మాత్రం తస్మా జాగ్రత్త అని హెచ్చరిస్తాం.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
ఏదైతే నిన్నటి రోజు మనోహర్ అనే వ్యక్తి, వెంగాని మనోహర్ అనే వ్యక్తి, ముస్తాబాద్ సంబంధించిన వ్యక్తి కేటీఆర్ సేన అని చెప్పుకొని ముందుకు వచ్చి ఎక్కడైతే మీ ప్రాబల్యం అంటే కేటీఆర్ గెలిచిన ప్లేస్లోనే ప్రాబల్యం చాటుకోవాలని ప్రయత్నం చేస్తారో ఇక్కడనే మీరు విఫలమైనని అర్థమైంది. అదేవిధంగా మొదటి నుండి బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ మీకే కన్ఫ్యూజన్ ఉంది, మీరే క్లారిటీగా లేరు. ఆ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని ముందు నుంచి నడిపిస్తున్న హరీష్ రావును పక్కకు జరపాలనే ఉద్దేశంతో ఈ సేనలను ఏర్పాటు చేసి పాపము వాళ్ళ బావను పార్టీ నుండి పక్కకు తప్పియాలనే ప్రయత్నంలోనే ఈ 4 లక్షల మందిని, 5 లక్షల మందిని ఈ గ్రూపులలో మీరు మీరే సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటూ పాపం హరీష్ రావు గారిని తొక్కేయాలని చూస్తారు. ఇకనైనా హరీష్ రావు గారు పాపం ఈ ఇకనైనా కొద్దిగా చైతన్యం మీది మీరు తెచ్చుకొని, తండ్రి ఇదివరకు మా మహేందర్ రెడ్డి గారు ఆల్రెడీ తండ్రి కొడుకుల గేమ్ లో కుట్రలలో బలి అయిపోయినారు. ఆ విధంగానే మీరు కూడా బలి అవుతారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ఈ కేటీఆర్ సేన అని చెప్పుకొని తిరుగుతారో ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తే సహించేది లేదు. తస్మాత్ జాగ్రత్త.